హాయ్ అండి అందరికీ, welcome back to my channel umasreenu's world. ఈరోజు అయితే నేను రీసెంట్గా కిచెన్ racks క్లీన్ చేసేటప్పుడు నేను ఫస్ట్ హాల్లో ట్రై చేసి తర్వాతే కిచెన్లో క్లీన్ చేశానని చెప్పానండి. హాల్లో ఎలా క్లీన్ చేసుకున్నాను అనేది మీకు ఈరోజు క్లియర్గా చూపిస్తున్నాను. అలాగే ర్యాక్స్ ఎలా తీసి మళ్ళీ ఎలా ఫిట్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను హాల్లో పైన మాకు టీవీ పాయింట్ ఉంటుంది కదా, దాని మీద ఫస్ట్ బొమ్మలన్నీ తీసి క్లీన్ చేసుకునేటప్పుడు నాకు అనిపించింది అనమాట, ఇవి మనము కనిపించి అప్పుడప్పుడు క్లీన్ చేసుకునే ఇంత డస్ట్ పట్టింది. ఇప్పుడు ర్యాక్స్ లోపల సైడు మనం తీయం కదా, ఓకే పైన పైన క్లీన్ చేస్తాము, అవి ఎంత డస్ట్ ఉంటాయో అక్కడ ఎంత పిల్లలు ఎంత చెత్త వేసింటారో అని చెప్పేసి డౌట్ వచ్చి నేను ఈ ర్యాక్స్ కూడా తీసి లోపల క్లీన్ చేసేసుకుందాము అని చెప్పేసి తీసాను అనమాట. చూడండి, ఇగో లోపలైతే ఎంత చెత్త చెత్త వేశారో మా పిల్లలైతే. అంటే ఏదో ఒకటి వేయడానికి పోతే పడిపోతుంటాయి కదా, అలా వేసి లోపలికి ర్యాక్స్ వెళ్ళక స్ట్రక్ అయ్యి చాలా గందరగోళం అయిపోయిందనమాట. ఇవైతే నేను జస్ట్ కోలిన్తోనే క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఫస్ట్ అయితే దుమ్మంతా క్లీన్ చేసేసి తర్వాత కోలిన్ వేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. అలాగే మనకు ఈ రాడ్స్ ఉంటాయి కదా, రాడ్స్ కూడా రస్ట్ పట్టినట్టు అనిపిస్తే నేను నీట్గా క్లీన్ చేసి ఆయిల్ అయితే వేసాను అనమాట. కోకోనట్ ఆయిలే వేసాను. జాయింట్స్ లాగా ఉంటాయి కదా, అక్కడైతే కోకోనట్ ఆయిల్ వేసి ఒక 2 సార్లు ఇట్లా ముందుకు వెనక్కు ముందుకు వెనక్కు అంటే నీట్గా మూవ్ అయ్యాయి అనమాట. ఒక్కొక్క మధ్య మధ్యలో స్ట్రక్ అవుతుంటే ఆయిల్ వేసినాక ఈజీగా వెళ్ళాయి అనమాట ముందుకు వెనక్కు. ఇలా అప్పుడప్పుడు ఆయిల్ వేసుకుంటూ ఉంటే మనకు ఒకటి ఏంటి అంటే రస్ట్ పట్టుకోకుండా ఉంటాయి, రాడ్స్ కూడా ఈజీగా మూవ్ అయిపోతాయి అన్నమాట. మనకు అంటే ఏంటి ర్యాక్స్ స్ట్రక్ అవ్వకోకుండా ఈజీగా మూవ్ అవుతాయి అన్నమాట. చూడండి పిల్లలు అనమాట ఏదో ఒకటి వేస్తూ ఉంటారు కదా, చెత్త అయితే ఇంత ఉందన్నమాట. ఇంక నీట్గా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఎలా తీయాలి ఎలా పెట్టాలి చూపిస్తాను చూడండి. ఇవి మీకు ప్లాస్టిక్వి చిన్నగా కనిపిస్తున్నాయి కదా, అవి రెండు సైడ్లు ఉంటాయండి. ఒకటి పైకి ఒకటి కిందకి అట్ ఎ టైం అని ఇట్లా కొంచెం ముందుకు ఇగ్గినామంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. రెండు అట్ ఎ టైమే అనాలి, అట్లా అంటేనే ఈజీగా మనకు తీయడానికి వస్తుంది అనమాట. మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి, కనిపిస్తుందా మీకు? వైట్వి ఒకటేసారి పైకి ఒకటి కిందకొకటి అని ఇట్లా ముందుకు ఇగ్గినామంటే ఈజీగా వచ్చేస్తుంది. అలా బయటికి తీసేసుకొని మనం లోపలంతా క్లీన్ చేసుకొని మళ్ళీ పెట్టేసుకోవచ్చు అనమాట. పెట్టేటప్పుడు ఇక్కడ గ్రిప్స్ ఉంటాయి అన్నమాట, హోల్స్ లాగా ఉంటాయి, పైన ఒకటి కింద ఒకటి. దాంట్లోకి మనకు కబోర్డుకి ఉన్న ర్యాక్ని సెట్ చేసేసి ఇట్లా లోపలికి అనేసినామంటే ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట.
ఇది తెలిసినాక నాకైతే కనీసం ఒక 3-4 మంత్స్కి ఒకసారి డీప్ క్లీన్ చేసుకుంటే మనం ఇంకా చెక్క ర్యాక్స్ అయితే మెయింటైన్ చేయడం ఈజీగా అనిపించింది. నీట్గా కూడా ఉంటుంది, డస్ట్ కానీ అవన్నీ రస్ట్ కానీ పట్టుకోకుండా హ్యాపీగా మెయింటైన్ చేయొచ్చు అనిపించింది అనమాట. ఇదైతే నాకు ఇన్ఫర్మేటివ్ వీడియోనే అని అనిపించింది. సో మీతో షేర్ చేసుకుందామని పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.